దారుణ పరాజయంపై ఏడాది క్రితమే జగన్కు సిగ్నల్స్. రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలలో తాము ఎలా తీర్పు చెప్పబోతున్నామో జనం ఒక ఏడాది ముందే చెప్పారు. కానీ వైసీపీ అధినేత జగన్కు మాత్రం అర్థం కాలేదు. అర్థమైనా పట్టించుకోలేదనుకోవాలి. జనం స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. మేమిచ్చే తీర్పు ఇదే అని కుండబద్దలు కొట్టారు. అయినా అలవిమాలిన మొండితనం, అహం దానిని జీర్ణం చేసుకోవడానికి జగన్కు అడ్డం వచ్చినట్లుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు తీరా శాసనసభ ఎన్నికలు అయిపోయిన తరువాత బాధపడి ఏం లాభం? మూడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితాలు వచ్చినప్పుడే జగన్ మేలుకుని ఉంటే ఇంత దారుణమైన ఓటమిని మాత్రం ఖచ్చితంగా జగన్ చవి చూసేవారు కాదు. పట్టభద్రుల ఎన్నికలలో మూడు చోట్ల ఓటమికి గల కారణాలను లోతుగా పరిశీలించి ఉంటే ఇంతటి పరిస్థితి పార్టీకి పట్టేది కాదు. అవును, ఎవరు మర్చిపోయినా జగన్ గుర్తుకు తెచ్చుకోవాలి. శాసనసభ ఎన్నికలకు ఏడాదిన్నర ముందుగానే రాష్ట్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. మూడు ప్రాంతాలు అంటే దాదాపు రాష్ట్రమంతటా ఆ ఎన్నికల ఫలితాలు ప్రజానాడిని ప్రతిబింబిస్తాయి. ఒక రకంగా జగన్కు ఆ ఎన్నిక మంచి చేయాల్సి ఉంది. ఎందుకంటే మూడు ఎమ్మెల్సీ స్థానాల్లోనూ అధికార వైసీపీ ఓటమి పాలైంది. అప్పటి వరకు ఓటమి అన్న మాట ఎరుగని జగన్ అండుకో దానిని తేలిగ్గా తీసిపారేశారు. పేరుకు పట్టభద్రుల స్థానాలు అయినప్పటికీ దాదాపు వందకు పైగా శాసనసభ నియోజకవర్గాలలో ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించే ఎన్నికలవి. ఉత్తరాంధ్ర, పశ్చిమ రాయలసీమ, తూర్పు రాయలసీమ ప్రాంతాలలో ఎన్నికలు జరిగాయి. అప్పుడు జనసేనతో పొత్తు లేదు, బీజేపీతో టీడీపీకి సఖ్యత లేదు. అయినా జనం టీడీపీ అభ్యర్థులకే పట్టం కట్టారు. ఇది బలమైన సంకేతం కాదా? ఇక్కడ ఓటమి ఎందుకు వచ్చిందని ఒక్కరోజు దానిపై కేటాయించి పోస్ట్ మార్టం చేస్తే ఇంతటి దుర్గతి పట్టి ఉండేది కాదు కదా. అప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలలో వైసీపీదే వన్ సైడ్ విక్టరీ. అన్ని కార్పొరేషన్లు కైవసం చేసుకుంది. మున్సిపాలిటీలో తాడిపత్రి మినహాయించి ఫ్యాన్ పార్టీ అన్నింటినీ తన ఖాతాలో వేసుకుంది. ఉపాధ్యాయ, పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలలో ప్రజలు, ప్రభుత్వోద్యోగుల నాడి తెలుస్తుంది. ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందో సానుకూలత ఉందో తెలుసుకునే వీలుంది. పశ్చిమ రాయలసీమ పరిధిలోని కర్నూలు, కడప, అనంతపురం జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి టీడీపీ తరఫున భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి పోటీ చేసి గెలిచారు. తూర్పు రాయలసీమకు సంబంధించి చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లా అభ్యర్థిగా కంచర్ల శ్రీకాంత్ విజయం సాధించారు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి వేపాడ చిరంజీవిరావు విజయం సాధించారు. అయితే అప్పుడు వైసీపీ నేతలు ఈ ఎన్నికలు తమకు కొత్త అని, ఎలక్షనీరింగ్ను తమ నేతలు చేయలేకపోయారని కుంటుసాకులు చెప్పి జగన్ను తప్పుదోవ పట్టించారు. అది నమ్మి తాడేపల్లిలో కూర్చున్న జగన్ ఆ ఫలితాలను తేలిగ్గా తీసుకున్నారు. ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో ఓటమిని చూసైనా అక్కడ రాజధాని కంటే జనం మరొకటి ఆలోచిస్తున్నారని భావించి ఉంటే ఇంత భారీ డ్యామేజీ జరిగి ఉండేది కాదు. కానీ ఆ పని చేయలేదు. రాయలసీమలో పట్టున్న వైసీపీకి చిత్తూరు, నెల్లూరు, కడప, ప్రకాశం జిల్లాలలో జరిగిన ఎన్నికలలో ఓటమిని చవిచూసినప్పుడైనా ఎక్కడో తేడా కొడుతుందన్న సందేహం వచ్చి ఉండాలి. కానీ సీమ తనను మోసం చేయదనుకున్నారు. నెల్లూరు, ప్రకాశంలో తనకు తిరుగులేదనుకున్నారు. అతి విశ్వాసంతో ఆ ఓటమిని అసలు పట్టించుకోలేదు. ఆ ఓటమిపై కనీసం విశ్లేషణ చేసేంత తీరిక కూడా జగన్కు లేదు.
పోనీ ఏమైనా పర్యటనలతో బిజీగా ఉన్నారా అంటే అది లేదు. మూడు ప్రాంతాల నేతలను పిలిచి ఒక్కసారి మాట్లాడి వారితో గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుని ఉంటే నాడే తన పరిస్థితి తనకు తెలిసి వచ్చేది. కానీ జగన్ను అలాంటి పోస్ట్ మార్టం చేయకుండా కొందరు కోటరీ నేతలు అడ్డుపడడంతో శాసనసభ ఎన్నికలకు వచ్చేసరికి అసలుకే ఎసరు వచ్చింది. ప్రభుత్వంపై యువతలో వ్యతిరేకత ఎక్కువగా ఉందని నాడే ఆ ఎన్నికలలో వ్యక్తమైంది. నిరుద్యోగ సమస్య పెరిగిపోవడం, పరిశ్రమలు రాకపోవడం, ఉపాధి అవకాశాలు తగ్గడం వంటి కారణాలతో గ్రాడ్యుయేట్లు తమకు అండగా నిలుస్తారని భావించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసింది. పథకాల ప్రయోజనం పొందుతున్న కుటుంబాలకు చెందిన వారు కూడా పెద్ద సంఖ్యలో ఈ ఓటర్ల జాబితాలో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా అడ్డం తిరిగి వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశారు. అప్పుడు ఆ ఎన్నికలు బ్యాలెట్ పేపర్లపైనే జరిగాయి. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్. ఆయనకు అనుకూలమైన పోలీసులు, అధికారులు ఉన్నారు. కానీ సొంత జిల్లా కడప ప్రాంతంలోనూ టీడీపీ నాడు గెలిచిందంటే నాడే టీడీపీ విజయం ఖాయమైందని జగన్ గుర్తించాల్సి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజే టీడీపీ విజయం ఖాయమైంది. జగన్ ఆ ఓటమిని ఈజీగా తీసుకున్నారు. అదే అసలు ఎన్నికలకు వచ్చేసరికి మరింత ఎక్కువైంది. ఆ రోజు ఏమాత్రం మేలుకొని కొంతలో కొంతైనా మారి ఉన్న నిర్ణయాలను లోతుగా విశ్లేషించుకున్నట్లయితే నేడు ఇంతటి ఘోరమైన ఓటమి మాత్రం వచ్చేది కాదు. అభ్యర్థులను మారిస్తే చాలని జగన్ అనుకున్నారు. కానీ అసలు కారణం తానేనని మాత్రం గుర్తించకపోవడమే ఈ ఘోర పరాజయానికి కారణం.